గిడుగు రామమూర్తి పంతులు భారతదేశంలోని ప్రముఖ తెలుగు భాషా పండితుడు, భాషా సంస్కర్త, విద్యావేత్త, జానపద విద్యాలంకారుడు. ఆయన తెలుగు భాషను సులభంగా నేర్చుకోవడం, మాట్లాడడం, అర్థం చేసుకోవడం కోసం విశేష కృషి చేశారు. గిడుగు రామమూర్తి 1863లో ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాలో జన్మించారు. ఆయన విద్యాభ్యాసం మొదట కంట గ్రామంలో సాగింది. చిన్నతనం నుంచే భాష పట్ల ఆసక్తి చూపిన రామమూర్తి తన జీవితాన్ని తెలుగు భాషా అభ్యాసం, అభివృద్ధికి అంకితం చేశారు. తెలుగు భాషలో సంస్కరణ చేయాలని భావించిన రామమూర్తి పంతులు తెలుగు లేఖనాలు విద్యార్థులకు సులభంగా అర్థమయ్యేలా ఉండాలని కోరారు. ఆయన రచనలు, పుస్తకాలు, అనువాదాలు భాషను సులభతరం చేశాయి. ఆయన కాలంలో విద్యా విధానంలో ఉన్న సంక్లిష్టతను తొలగించేందుకు, భాషను సాధారణ ప్రజలకు చేరువ చేయడానికి కృషి చేశారు. ఈ కారణంగా ఆయన వ్యవహారిక భాషోద్యమం ను ప్రారంభించారు. గిడుగు రామమూర్తి పంతులు తెలుగు భాషను సాధారణ ప్రజల భాషగా మార్చేందుకు వ్యవహారిక భాషోద్యమం అనే ఉద్యమాన్ని ప్రారంభించారు. ఈ ఉద్యమం ద్వారా ఆయన భాషలోని క్లిష్టమైన పదాలను, వాక్యాలను సులభతరంగా చేయడానికి పూనుకున్నారు. ఆయన రచనలు, ఉపన్యాసాలు, వ్యాసాలు తెలుగు భాషా పరివర్తనకు స్ఫూర్తిగా నిలిచాయి. గిడుగు రామమూర్తి పంతులు తెలుగు భాషను సాధారణ ప్రజల భాషగా మార్చేందుకు వ్యవహారిక భాషోద్యమం అనే ఉద్యమాన్ని ప్రారంభించారు. ఈ ఉద్యమం ద్వారా ఆయన భాషలోని క్లిష్టమైన పదాలను, వాక్యాలను సులభతరంగా చేయడానికి పూనుకున్నారు. ఆయన రచనలు, ఉపన్యాసాలు, వ్యాసాలు తెలుగు భాషా పరివర్తనకు స్ఫూర్తిగా నిలిచాయి. రామమూర్తిగారు రచయితగా, అనువాదకుడిగా, భాషా పరిశోధకుడిగా విస్తృత స్థాయిలో పనిచేశారు. ఆయన రచించిన పుస్తకాలు, వ్యాసాలు, అనువాదాలు తెలుగు భాషా వికాసానికి పునాది వేశాయి. ఆయన చేసిన సాహిత్య కృషి తెలుగు భాషకు అపురూపమైన సేవ. 1940లో గిడుగు రామమూర్తి పంతులు గారు పరమపదించారు.
ఆయన చేసిన కృషి, తెలుగు భాషా సంస్కరణా యత్నాలు ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోతాయి. ఆయన జీవితం, కృషి భవిష్యత్ తరాలకు మార్గదర్శకం. గిడుగు రామమూర్తి పంతులుగారి జీవితం, ఆయన కృషి తెలుగు భాషను సులభతరం చేయడంలో, ప్రజలకు చేరువ చేయడంలో కీలక పాత్ర పోషించింది. ఆయన ప్రారంభించిన వ్యవహారిక భాషోద్యమం భాషా పరివర్తనలో అనూహ్య మార్పులు తీసుకొచ్చింది. భవిష్యత్ తరాలు ఆయనను గర్వించదగిన తెలుగు భాషా సంస్కర్తగా స్మరించుకుంటాయి.